యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా బుధవారం ఉదయం నెల్లూరు నగరంలోని స్వర్ణాల చెరువు వద్ద పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక యోగా కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Anand, S P Krishnakanth, Z P chairman Anam Arunamma, J C Karthik, జిల్లా స్థాయి అధికారులు, యోగా అభ్యాసకులు. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున జిల్లా వ్యాప్తంగా సుమారు పది లక్షల మంది యోగా కార్యక్రమాల్లో పాల్గొనాలి. కలెక్టర్ ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. యోగా ప్రాధాన్యతను తెలుసుకోవాలి. మెరుగైన ఆరోగ్యం పొందాలి.
శ్వాస వదులుతూ కమ్ బ్యాక్. చేయగలిగిన వాళ్ళు చేయండి. Come back. Next ఉష్ట్రాసనం. స్లోగా మోకాళ్ళ పైన లేచి నిలబడండి. Stand on your knees. అర్ధ ఉష్ట్రాసనం అంటాము. మన రెండు చేతులు స్లోగా భుజాలకి సమాంతరంగా లిఫ్ట్ చేసి right hand catch your right knees, left. తిన్న తర్వాత చేసిన ఆసన వజ్రాసనం. స్లోగా రెండు కాళ్ళు వెనక్కి మడవండి. మీ హిప్ హీల్ పైన ఉంచి వెన్నుముకని నిటారుగా ఉంచండి. మీ చేతులు రెండు కూడా మీ ల్యాప్స్ పైన, మీ థైస్ పైన ఉంచండి. ప్రతి ఒక్క ఆసనాన్ని మీరు కళ్ళు మూసుకొని ఇన్వాల్వ్ చేయండి. మీ బ్రీతింగ్ అబ్జర్వ్ చేస్తూ చేయండి. అప్పుడే మనకి one two three four five. Relax. రెండు కాళ్ళు పొడవు చాపండి. రిలాక్స్. అప్. ఎక్సేల్ సమస్థితి. రెండు చేతులు side. Bend your left side, same side bend అవ్వండి. త్రికోణాసనం. ఇది ఫార్వర్డ్. వన్ చేసి one two three four five. Relax. స్లోగా లెగ్ డౌన్ చేస్తూ హ్యాండ్ సైడ్ డౌన్ చేయండి. మనం ముందు శ్వాస తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ సైడ్ టర్న్.
వాళ్ళు ఇక్కడ ఉంటారు. వాళ్ళందరూ కూడా మనం.
కూడా చేయడం జరిగింది. సో దాంతో భాగంగా జిల్లాలో ఒక నాలుగు టూరిస్ట్ ప్లేసెస్లో ఖచ్చితంగా ఒక మెగా యోగా క్యాంప్స్ చేసుకొని దాన్ని కూడా ప్రజలకి దగ్గర తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు డిస్ట్రిక్ట్ టూరిజం డిపార్ట్మెంట్తో కలుసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం జరుగుతున్నాయి. నా అందరికి రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది లోకల్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా జిల్లా సిబ్బందులు అందరూ ఉన్నారు, అదేవిధంగా మేజర్గా డిస్ట్రిక్ట్ హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్.
గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక థింకింగ్ ఏంటంటే, రాబోయిన మూడు వారంలో మనం జిల్లాలో ఉన్న, అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మూడు నాలుగు రోజైనా మినిమం యోగా ప్రాక్టీస్ చేయడానికి అవకాశం దొరికినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ దాన్ని యొక్క డైలీ యాక్టివిటీ కింద కన్సిడర్ చేసుకొని కొంతమంది అయినా దాన్ని ముందుకు తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో ఈ యొక్క విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, వీలైన వరకు గ్రామాలకి అదేవిధంగా వార్డ్ లెవెల్కి ఈ యొక్క ప్రోగ్రామ్ని తీసుకెళ్ళాలి. అదేవిధంగా లాస్ట్ మనకు జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు ఆనరబుల్ పిఎం గారు వైజాగ్లో అటెండ్ అవుతున్నారు, ఆనరబుల్ సీఎం గారు. అదేవిధంగా entire cabinet and everybody will be attending from Vizag. అదేవిధంగా జిల్లాలో నుంచి ఎవరైనా వైజాగ్ ప్రోగ్రాంలో అటెండ్ చేయాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు కూడా పేర్లు ఇవ్వచ్చు.
స్థాయిలో అభివృద్ధి చెందుతాం. యోగా అనే పదం సంస్కృతంలో యుజ్ అనే పదం నుండి వచ్చినది. దీని అర్థం లేదా మిలనం. ఇది మన శరీరం, మనస్సు మరియు ఆత్మను కలిసి సాధనం. శారీరక ఆరోగ్యం యోగా ద్వారా మన శరీరంలోని ప్రతి అవయవం ప్రాముఖ్యతను తెలియజేయడానికి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా నిర్వహించబడుతుంది. ఈ నిర్ణయాన్ని ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగు సమతుల్యత.
నెల్లూరు జిల్లాలో మనము నాలుగు ప్రదేశాల్లో ఈ యోగా కార్యక్రమం.
గమయ.